రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని ఆదిబట్ల మున్సిపాలిటీ పరిధిలో భక్తి తరంగాలతో నిండిపోయింది వాతావరణం. ఆదిబట్ల గ్రామంలోని ఆరు వందల సంవత్సరాల చరిత్ర గల శ్రీ సదాశివ దేవాలయంలో కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. భక్తుల విశ్వాసం ప్రకారం ఈ ఆలయంలోని సదాశివుణ్ణి మనసారా ప్రార్థిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇదే ప్రాంగణంలో ఉన్న శ్రీ అభయహస్త శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ ఆంజనేయ స్వామి ఆలయాలు కూడా భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ఆలయ కమిటీ సభ్యులు పల్లె రజనీకాంత్ గౌడ్ మాట్లాడుతూ ఇది ఆరు వందల సంవత్సరాల పురాతన శివాలయమని చెప్పారు. ఇక్కడ ఉన్న శివలింగం బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం కావడం ఈ దేవాలయం యొక్క విశిష్టత అన్నారు. ఇలాంటి లింగం చాలా అరుదుగా కనిపిస్తుందని పీఠాధిపతులు కూడా దర్శించినప్పుడు ఈ శివలింగం ఎంతో పవిత్రమని అభిప్రాయపడ్డారు. గ్రామం అభివృద్ధి చెందడం ఈ పవిత్ర శివలింగం కరుణ వల్లే అనిపిస్తుందని తెలిపారు. ఆలయ అర్చకులు చక్రవర్తుల సుదర్శనాచారి మాట్లాడుతూ ఇది ప్రసన్న వెంకటేశ్వర స్వామి, పార్వతీ పరమేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి ఆలయ సముదాయం. ప్రతి సోమవారం పంచామృత అభిషేకం, ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహిస్తామని తెలిపారు. సాయంత్రం ప్రత్యేక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని అన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దేవాలయాన్ని దర్శిస్తారని చెప్పారు. ప్రత్యేకంగా టీసీఎస్ ఉద్యోగులు ప్రతి సోమవారం, శనివారం రోజుల్లో పెద్ద సంఖ్యలో హాజరవుతారని అన్నారు. వారు కోరుకున్న కోరికలు తీరుతాయని ఎంతో ఆనందంగా చెబుతూ ఉంటారని తెలిపారు. ఆదిబట్ల వాసి పల్లె శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి అభయస్వామిగా వెలిసి భక్తుల కోరికలను తీర్చుతున్నారని అన్నారు. ఇక్కడ ఉన్న శివలింగం బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం. ఇలాంటి శివలింగం చాలా అరుదుగా కనిపిస్తుందని అన్నారు. కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని ఆ యొక్క బ్రహ్మసూత్రం కలిగిన శివలింగానికి అభిషేకం చేయడం జరిగిందని తెలిపారు. శ్రీ వెంకటేశ్వర స్వామి అభయాంజనేయ స్వామిగా వెలిసి భక్తులకు కోరికన కోరికలను కొంగు బంగారంగా తీర్చే శివాలయాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంగా ఒకసారి దర్శించిన జన్మ ధన్యమవుతుందని తెలిపారు. కార్తీక మాసంలో తీర్థయాత్రలు చేసి హిందూ ధర్మాన్ని కాపాడటం ప్రతి భక్తుని బాధ్యత అని పేర్కొన్నారు. ఇక భక్తులు మాట్లాడుతూ ఈ దేవాలయాన్ని సందర్శించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఇక్కడికి రావడం వల్ల మానసికంగా ప్రశాంతత, ఆరోగ్యభావం కలుగుతుందన్నారు. శివలింగం, వెంకటేశ్వర స్వామి, అభయాంజనేయ స్వామిని దర్శించుకోవడం మనసుకు ఆత్మ సంతృప్తి ఇస్తుందని భక్తులు తెలిపారు. హరహర మహాదేవ్ నినాదాలతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగిపోయింది. భక్తులు భక్తి శ్రద్ధలతో శివుణ్ణి, వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి దేవాలయ పరిసరాల్లో విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయాలని భక్తులు కోరారు. భక్తులను దృష్టిలో ఉంచుకుని వెంటనే స్పందించి విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయాలని భక్తులు బీఆర్కే న్యూస్ ఛానల్ తరపున అధికారులకు తెలియజేశారు. ఆదిబట్లలోని ఈ ఆరు వందల ఏళ్ల పురాతన దేవాలయం భక్తుల విశ్వాసానికి, గ్రామ అభివృద్ధికి, ఆధ్యాత్మిక శాంతికి నిదర్శనం.
తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన.
Tum ta tum ta na tum ta tum ta na tum ta tum ta na tum ta na tum ta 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 na tum ta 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 na tum ta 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 na.
Hara Shankara Jaya Jaya Shankara Hara Hara Shankara Hara Hara Shankara Jaya Jaya Shankara Hara Hara Shankara Hara Hara Shankara Jaya Jaya Shankara Hara Hara Shankara Hara Hara Shankara Jaya Jaya Shankara Hara Hara Shankara Hara Hara Shankara Jaya Jaya Shankara Hara Hara Shankara Hara Hara Shankara Jaya Jaya Shankara Hara Hara Shankara Hara Hara Shankara Jaya Jaya Shankara Hara Hara Shankara Hara Hara Shankara Jaya Jaya Shankara Hara Hara Shankara Hara Hara Shankara Jaya Jaya Shankara Hara Hara Shankara Hara Hara Shankara Jaya Jaya Shankara Hara Hara Shankara.
హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర.
నారాయణ. నా పేరు శ్రీమాన్ నల్లాన్ చక్రవర్తుల సుదర్శనాచార్య. ఆదిబట్ల విలేజ్, రంగారెడ్డి జిల్లా, ఇబ్రాహీంపట్నం మండలము, ఆదిబట్ల మున్సిపాలిటీలో ఉన్నటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఈ యొక్క పార్వతీ పరమేశ్వర యొక్క దేవాలయంలో అర్చకునిగా దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి ఈ యొక్క అర్చనా కార్యక్రమంలో అర్చకుడిగా నేను చేస్తున్నాను. ఆ యొక్క స్వామి ప్రత్యేకంగా వేంచేసి ఉన్నారు కాబట్టి అందరు కూడా భక్తులందరూ కూడా ఈ యొక్క స్వామిని దర్శించుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాము. ఇటు వివరాలందరికీ కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను, వినండి. ఓకే. చెందినటువంటి దాదాపుగా ఆరు వందల సంవత్సరాల కింది దేవాలయం ఇది. శ్రీ వెంకటేశ్వర స్వామి, ప్రసన్న వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా పార్వతీ పరమేశ్వర స్వామి, ఈ యొక్క ఆంజనేయ స్వామి దేవాలయం పురాతనంగా పూర్వం నుంచి కూడా ఈ యొక్క గ్రామ ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆ యొక్క స్వామివార్లను దర్శించుకుంటూ ఎంతో వారి యొక్క కృషితోని ఈ యొక్క దేవాలయము కానీ అదేవిధంగా మన ఆదిబట్ల గ్రామం కూడా ఎంతో అభివృద్ధి దశలో నడుస్తున్నది. ఇప్పటి రోజులలో ఇంకా టీసీఎస్ అవన్నీ కూడా అభివృద్ధి చెందడం వల్ల భక్తులు ఇంకా అధిక సంఖ్యలో విచ్చేస్తూ, అదేవిధంగా ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా ఉన్నటువంటి ఆ యొక్క స్వామి ప్రతి శనివారం కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా ప్రతి సోమవారం కూడా ఆ యొక్క పార్వతీ పరమేశ్వర యొక్క దర్శనాన్ని స్వామివారి భక్తులందరూ కూడా దర్శించుకొని, అదేవిధంగా స్వామివారిలో ఒక ప్రత్యేకత ఉంది. అది బ్రహ్మసూత్ర లింగంగా పూర్వం నుంచి కూడా ఆ యొక్క స్వామి ప్రత్యేకంగా అందరికీ కూడా వారు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ సకల ఐశ్వర్యాలు సకల సౌభాగ్యాలు అన్నీ కూడా అందిస్తున్నారు. అందుకే భక్తులు కూడా ఈ యొక్క కారణంగా అధికంగా విచ్చేస్తూ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా రోజు స్వామివారికి వెంకటేశ్వర స్వామివారి యొక్క సన్నిధానంలో ఉదయం ఐదు గంటల నుంచే సుప్రభాత సేవ, అదేవిధంగా నిత్యార్చన కార్యక్రమాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా ఇక్కడ స్వామివారికి శివునికి కూడా ప్రతి సోమవారం కూడా ప్రత్యేక అలంకరణ, అభిషేక పంచామృత అభిషేక కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ, అదేవిధంగా ఆంజనేయ స్వామి కూడా ప్రతి మంగళవారం కూడా సింధూర పూజ ఇలా ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాల్లో కూడా పెద్దలందరూ కూడా భక్తి శ్రద్ధలతో పాల్గొంటూ, అదేవిధంగా శివరాత్రి నాడు అత్యధిక సంఖ్యలో భక్తులందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. రాత్రికి కళ్యాణోత్సవం కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రతి సంవత్సరం కూడా ఆ యొక్క ప్రసన్న వెంకటేశ్వర స్వామికి ఐదు రోజులు వార్షిక బ్రహ్మోత్సవాలుగా శ్రీరామనవమికి ఐదు రోజులు ఆ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. కాబట్టి భక్తులంతా కూడా ఈ యొక్క స్వామివారిని, దేవాలయాన్ని దర్శించుకొని ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
నా పేరు పల్లె శ్రీనివాస్ గౌడ్, ఆదిబట్ల గ్రామం, ఆదిబట్ల మున్సిపాలిటీ. ఈ శివాలయం, ఆదిబట్లలో ఉన్నటువంటి శివాలయం ఏదైతే ఉందో చాలా ప్రత్యేకమైనటువంటి, పరా చాలా పురాతనమైనటువంటి టెంపుల్. అంటే దాదాపుగా ఐదు వందల యాభై నుండి ఆరు వందల సంవత్సరాలు గల ఈ పురాతనమైన శివాలయం. ఇక్కడ పక్కకనే అభయస్త శ్రీ వెంకటేశ్వర స్వామి, పక్కకనే ఆంజనేయ స్వామి, వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్తీక మాసంలో నెల రోజులు ముప్పై రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇక్కడ పొద్దున్నే ఐదు గంటలకు మన అయ్యగారి కమలాలచే ప్రత్యేక పూజలు నిర్మించడం జరుగుతుంది. అక్కడ స్వామి వెంకటేశ్వర స్వామి వారికి, ఇక్కడ శివాలయానికి, ఇక్కడ ఆంజనేయ స్వామికి. ఇక్కడ ప్రత్యేకత ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి శివలింగం మన తెలంగాణ రాష్ట్రంలో నాకు తెలిసి అయితే బహుశా ఒకటి పదో పదకొండు ఉంటుండొచ్చు. ఎందుకంటే బ్రహ్మ సూత్రం కలిగినటువంటి మహా ఉద్భలింగం అది. అంటే ఇక్కడికి శంకరాచార్యులు పీఠాధిపతులు ఒక రా ఒక ఒకసారి రావడం జరిగింది. ఈ శివాలయం గురించి, ఈ శివుని గురించి ప్రత్యేకతగా ఈ ఊరి ప్రజలకు చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ శివాలయాన్ని దర్శిస్తే ఎన్ని బాధలు ఉన్నా ఏ ఉన్నా ఇట్టినే పోతాయి. మరి ఆయనను స్మరించి కోరుకుంటే ఆయన కోరికలన్నీ కూడా నెరవేర్చేటటువంటి మా శివయ్య, మా స్వామి. అక్కడ పక్కకు ఉన్నటువంటి అభయస్త శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయనని మనసారగా కో మనసారా పూజిస్తే మనసులో ఉన్నటువంటి బాధలు పోయి మనసులో ఉన్నటువంటి కోరికలు కూడా తీర్చేటువంటి స్వాముల వారు వీళ్ళు. కనుక ఈ ఆదిబట్ల కాడు ఇప్పుడు చాలా క్రౌడ్ పెరిగింది. టీసీఎస్ వచ్చిన తర్వాత ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, విదేశ చాలామంది ఇక్కడికి టీసీఎస్లో పనిచేయని ఎంప్లాయీస్ రావడం జరిగింది. ముప్పై రోజులు కూడా ఈ కార్తీక మాసంలో ముప్పై రోజులు కూడా చాలా సందడిగా సందడిగా ఈ పూజలు నిర్మించబడుతూ నిర్మించబడతాయి. ప్రత్యేకంగా సోమవారం రోజు ఈ కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు ఉంటాయి. శనివారం రోజున ఆ యొక్క స్వామివారి వెంకటేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజలు ఉంటాయి. మళ్ళీ హనుమాన్ స్వామివారికి కూడా ప్రత్యేక పూజలు కూడా నిర్మిస్తారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా రెండు వందల మంది అయ్యప్ప స్వాములు ఉన్నారు. వాళ్ళు ప్రతినిత్యం ప్రతిరోజు పొద్దున్నే వచ్చి ప్రత్యేక పూజలు నిర్మించి గ్రామ ప్రజలు మా మా ఈ ఆలయము ఈ ఊరిలో ఉందంటే మా అదృష్టము, పూర్వజన్మ సుకృతం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాము. కనుక ఆ శివయ్య కోరుకున్న కోరికలు ఏవైతే ఉంటాయో కొంగు బంగారంగా కొంగు బంగారం అవుతుంది. చాలా మహిమగల్ల శివలింగం. ఒకసారి ఎవరైనా సరే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైనా విజిట్ చేసి ఒక్కసారి ఆ స్వామివారిని దర్శిస్తే మీ జన్మం ధన్యమవుతుంది. జై ఓం నమః శివాయ.
నా పేరు శిరీష. నేను టీసీఎస్లో వర్క్ చేస్తాను. సో మేము టీసీఎస్ ఆఫీస్ నియర్ బై ఉంటాము. ఇక్కడ ఆదిబట్లలో శివుడి టెంపుల్ ఉందని ఇక్కడికి ప్రతి సోమవారం వచ్చి దర్శనం చేసుకుంటాము.
శివాలయం.
ఫస్ట్లో ఇక్కడ రోడ్డు కానీ ఇదంతా కొంచెం క్లమ్జీగా అంత ప్రాపర్గా ఉండేది కాదు. ఇప్పుడు చాలా డెవలప్ చేశారు. సో చాలా హ్యాపీగా ఉంది. దగ్గరలో ఇలా ఆదిబట్ల టెంపుల్, ఆదిబట్లలో ఇలా టెంపుల్ ఉండడం, ఆ శివుడి టెంపుల్ ఉండడం. అందరికీ కార్తీక సో కార్తీక మాస శుభాకాంక్షలు.
ఆ, నా పేరు పాపారావు అండి. నేను టీసీఎస్లో వర్క్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఉండేది బెంగళూరులో. మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా ప్రసిద్ధిగాంచిన పురాతనమైన ఆలయము ఇక్కడ శివాలయం ఆదిబట్ల వెలిసి ఉంది. మేము ప్రతి సోమవారం వచ్చి ఇక్కడ విజిట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ పూజారి గారు కూడా చాలా బాగా మ్, పూజలు అన్నీ చేసి మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇక్కడ రావడం. ప్రతి మండే వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు తీసుకుంటాం. అలాగే ఇక్కడ ఈ గ్రామ ప్రజలు కూడా చాలా సహకరిస్తారు. ఇక్కడ ఉన్న ఆలయ కమిటీ కూడా చాలా పరిశుభ్రంగా ఉంచి మంచిగా అన్నీ చూసుకుంటారు. చాలా హ్యాపీ అండి. Thank you.
నమస్తే అండి. నా పేరు యుగంధర్. ఆహ్, నేను టీసీఎస్‌లో వర్క్ చేస్తున్నాను ఆదిబట్ల. సో, మా కంపెనీకి ఆహ్, సమీపంలో ఉం ఉండే ఆహ్, ఈశ్వర ఆలయం ఆలయం ప్రతి సోమవారం ఆహ్, ఈ ఈ టెంపుల్‌ని విజిట్ చేయడం జరుగుతుంది. సో, మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా మా ఎంప్లాయీస్ అందరూ కూడా ప్రతి సోమవారం వచ్చి ఇక్కడ సందర్శిస్తుంటారు. ఇక్కడ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ గానీ, ఇక్కడ ఉండే వాతావరణం గానీ చాలా పీస్‌ఫుల్‌గా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ పూజలు గానీ, పూజారి ప్రతి ఒక్కరితో చేసే పూజలు అదంతా చాలా ఆహ్, చాలా పద్ధతిగా చాలా ఆహ్, చాలా క్రమంగా నీట్‌గా ఉంటుంది పూజలు కూడా. సో, నమస్తే.
జై శ్రీరామ్. ఇక్కడ కార్తీక మాసం రోజు కార్తీక మాసంలో ఇక్కడ ఉన్నటువంటి మహాలింగాన్ని ఎంతోమంది భక్తులు దర్శించుకుంటారు. ఆ యొక్క శివుడు కోరిన వారికి కోరికలు తీర్చే మహాశివలింగంగా పేర్కొనబడింది ఈ యొక్క ఆదిబట్ల విలేజ్. మా విలేజ్లో ఈ యొక్క బ్రహ్మలింగము ఉండడం అనేది మా యొక్క అదృష్టముగా భావిస్తున్నాం మేము. ఇక్కడ కూడా చాలామంది విచ్చేసి యొక్క వారి యొక్క కోరికలను కూడా నెరవేర్చుకుంటున్నారు. అలాగే ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయము, అలాగే మన ఆంజనేయ స్వామి ఆలయం ఉండడం కూడా చాలా అదృష్టం మాకు. ఈ యొక్క ఆలయం అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి మా రజనీకాంత్ అన్నకు, అలాగే మా శ్రీనివాస్ గౌడ్ అన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మీరు చాలా తీసుకొని ఈ యొక్క ఊరి బాగోగుల కోసము, ఈ టెంపుల్ ఆలయం కోసం మీరు నిరంతరం కృషి చేయాలని మనసారా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you.
Start.
నమస్కారం, నా పేరు రజనీకాంత్ గౌడ్, ఆదిబట్ల. మా ఆదిబట్లలోని శివాలయము, వెంకటేశ్వర ప్రసన్న వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా ప్రత్యేకమైనవి. శివాలయం ప్రత్యేకంగా శివాలయం అనేది చాలా అతి పురాతనమైనది. ఒక ఐదారు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన గుడి ఇది. మరియు మా శివలింగం యొక్క ప్రత్యేకత ఏంటంటే బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ఉన్నది. ఇది లక్షలలో ఒక శివలింగానికి మాత్రమే ఉంటుందని ఒక ఇంతకుముందు మా గుడిని విజిట్ చేసిన వీళ్ళు పీఠాది ముందు మాకు తెలియదు. ఎంతో ప్రత్యేకమైన శివలింగం ఇది, చాలా అరుదుగా ఉంటుందని వారు చెప్పారు. మా యొక్క గుడి ఇంతింతై మెల్లమెల్లగా డెవలప్ అవుతున్నది. మా ఊరు ఇంత డెవలప్ కానికే కారణం ఈ బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం మా ఊర్లో ఉండడమే అని మేము అనుకుంటున్నాము. ఇలాంటి ప్రత్యేకమైన శివలింగం ఆదిబట్ల విలేజ్లో ఉండడం మేము ఎంతో గర్విస్తున్నాము మరియు సంతోషపడుతున్నాము. ఈ యొక్క శివాలయంకు మా యొక్క ఏ కోరిక కోరినా అన్ని కోరికలు తీరుస్తాడు మా శివయ్య. చాలా ప్రత్యేకమైనది, చాలా పురాతనమైనది. ఎంతో భక్తి శ్రద్ధలతో మేము ప్రతి సోమవారం అమాస నాడు కూడా పూజలలో పాల్గొంటాము. ఇది చాలా ప్రత్యేకమైన శివలింగం. Thank you.